చిత్తూరు జిల్లాలో లక్షల విలువగల ఎర్రచందనం దొంగలను పోలీసులు పట్టుకున్నారు. పుంగనూరు మండలం నేతిఉట్లపల్లి ప్రాజెక్టు వద్ద అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలను ఓ వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు పలమనేరు డీఎస్పీ డేగల ప్రభాకర్ తెలిపారు. పుంగనూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇన్నోవా వాహనంలో అక్రమంగా ఎర్రచందనం దొంగలు తరలిస్తున్నారన్న సమాచారం మేరకు సిఐ సుబ్బరాయుడు, ఎస్ఐ హరిప్రసాద్ సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించగా అక్రమంగా తరలించేందుకు నిల్వ ఉంచిన 20 ఎర్రచందనం దుంగలు, ఒక ఇన్నోవా వాహనం, ఒక వ్యక్తిని అదుపులో తీసుకొని కేసు నమోదు చేసి రిమాండ్ తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎర్రచందనం అక్రమంగా తరలిస్తున్న ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలిపారు. పరారీలో ఉన్న ముద్దాయిలను ప్రత్యేక బృందాల ద్వారా పట్టుకుంటామన్నారు. పట్టుబడిన ఎర్రచందనం విలువ సుమారు 33 లక్షల రూపాయలు విలువ ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో CI Subbarayudu, SI Hariprasad, ASI Ashwath Narayana, police సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్ఐ హరి వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తిని, ఒక ఇన్నోవా వెహికల్ని, 20 దుంగలను స్వాధీనం చేసుకోవడమైంది. అతను సర్దార్ అనే వ్యక్తి, తమిళనాడు, ఇంతకుముందు పీడిఎస్ రైస్ వ్యాపారం చేసేవాడు. ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం అయినాడు. అతని ద్వారా రెడ్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాన్ని స్మగ్లింగ్ అని డిసైడ్ చేసుకున్నారు. అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు, సయ్యద్ అరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకుని వచ్చారు. నిన్న దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి 20 ముద్దలు తీసుకున్నారు, వస్తున్నారు. వస్తే ఆ వెహికల్కి ఏదో కొంచెం అది బ్రేక్ డౌన్ అయింది. వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని వాటిని సీజ్ చేయడం జరిగింది. ఒకతను పట్టుకొని రిమాండ్ పంపిస్తారు, మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తారు. తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి, బ్యాక్ వర్డ్ ఏమి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపైన సమగ్ర విచారణ చేపడతారు. మామూలుగా దీని కిలో 5,000 అంటారు. దాని ప్రకారము ఇప్పుడు పట్టుకున్న దానికి 33 లక్షలుగా నిర్ధారణ చేశారు ఫారెస్ట్ వాళ్ళు. ఎఫ్ఐఆర్లో నలుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో సర్దార్ అనే వ్యక్తి అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురు వివరాలు పూర్తి వివరాలు తెలిసినాయి. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడ నుంచి ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం ముద్దాయిలు యాడ్ చేసుకుని పోతాం. కేజీస్ 160 కిలోలు ఉన్నాయి. ఈరోజు మొత్తం సీజ్ చేసిన దొంగలు మొత్తం 20, దాన్ని 660 కిలోలు వెయిట్గా ఉంది మొత్తం అన్ని కలిపి వెహికల్. దాదాపు విలువ 33 లక్షలుగా డిఎఫ్ వాళ్ళు చెప్పారు.